ఇవాళ బస్సు ఎక్కి ఆటో డ్రైవర్లు బిచ్చం అడుక్కున్న పరిస్థితి ఏర్పడ్డది. బిచ్చం అడుక్కున్నాము, మా బతుకులు ఎండిపోయినాయి, మాకు గిరాకులు అయితే లేవు, ఈఎంఐ కట్టుకోలేకపోతున్నాము, మా భార్య పిల్లలను మా కుటుంబాలను పోషించుకోలేని పరిస్థితి ఏర్పడ్డది.
బుద్ధి ఉంటే ఓటు, బుద్ధి ఉంటే ఒకసారి ఓటు వేయకూడదు, చెప్పుతానే ఓటుకోవాలి. ఇది చెప్తున్నాం కదా, ఏదో కేసీఆర్ కోపమైన ఓట్లు వేసి కానీ కేసీఆర్ పుణ్యాన్ని వచ్చి కోపమైన ఓట్లు వేసి కానీ నువ్వు ఇంత పని చేస్తాను మేము అనుకోలేదు అయ్యా, ఇంత పని మేము అనుకోలేదు. రూపాయలే జోలే ఇప్పుడు నేను ఫైనాన్స్ కట్టాలి. ఎవరు ఏమంటే కట్టదు, భూమి లేదు, సరిగ్గా పొలంలో ఏది లేదు. అలా ఒకటి కూర్చో ఉంది పోలీసు పక్కనే.
జార్ఖండ్లో రాజకీయ వేడి కనపడుతూ ఉంది. హేమంత్ సోరెన్ అరెస్ట్ తర్వాత పరిణామాలు మారుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని కాపాడుకునే పనిలో పడింది జేఎంఎం. ఎమ్మెల్యేలు దారి తప్పకుండా, గోడ దూకకుండా వారందరినీ హైదరాబాద్కు తరలించారు. సాధారణంగా క్యాంప్ రాజకీయాలు ఎలక్షన్స్ టైంలో లేదంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే టైంలో కనపడుతూ ఉంటాయి. కానీ ప్రస్తుతం ప్రభుత్వం ఉండగానే క్యాంప్ రాజకీయాలను మనం చూస్తున్నాం జార్ఖండ్ రాజకీయాల్లో. జార్ఖండ్ సీఎం, మాజీ సీఎం హేమంత్ సోరెన్కి సంబంధించి వచ్చినటువంటి అవినీతి ఆరోపణలు, అలాగే ఆ తర్వాత ఈడీ విచారణ, అతని అరెస్ట్ నేపథ్యంలో ప్రస్తుతం ఎమ్మెల్యేలను హైదరాబాద్కు తరలించారు. పొన్నం ప్రభాకర్కి ఈ బాధ్యతలను అప్పగించారు. వారిని జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత పొన్నం ప్రభాకర్ తీసుకున్నారు.